నమస్తే, సిహెచ్ నైన్ న్యూస్కి స్వాగతం. ప్రమాదాలు జరుగుతున్నప్పుడు చేపట్టవలసిన ప్రాథమిక చర్యలపైన గుడిపాల మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మెడికల్ ఆఫీసర్ సంధ్యా, వైద్యులు చంద్రలు డెమో కార్యక్రమాన్ని బుధవారం మధ్యాహ్నం ఒంటి గంటకు నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యులు మీడియాకు వెల్లడిస్తూ, చిత్తూరు బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవేలో జరుగుతున్న నిర్మాణపు పనుల్లో కార్మికులు బాంబ్ బ్లాస్టులు జరిపినప్పుడు ఎలాంటి ప్రాథమిక చర్యలు చేపట్టాలి అన్న అంశంపైన వారికి ప్రయోగాత్మకంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డెమో తరగతులు నిర్వహించామన్నారు. ప్రమాదం జరిగినప్పుడు ముందస్తుగా ప్రథమ చికిత్స ఏ విధంగా చేపట్టాలి, అనంతరం ఆసుపత్రికి తరలించేటప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి అన్న అంశాలపైన వివరించామన్నారు. ప్రమాదాల నిర్వహణకు ఎలాంటి సేఫ్టీ టూల్స్ వాడాలి అన్న అంశంపైన అవగాహన కల్పించామన్నారు. ఈ కార్యక్రమంలో lab technician Mahesh Venkatesh, E H S site incharge Bolendra Singh, emergency response team Devendra Kumar Pandey, Vinod Kumar, Birbal Singh, Digumbar Singh, Mukesh Kumar Gupta, వైద్య సిబ్బంది, రోడ్డు హైవేస్ పనులు చేస్తున్న కార్మికులు పాల్గొన్నారు.
ప్రికాషన్స్ తీసుకోవాలి అనేసి అక్కడ డెమో ఇచ్చేసాము ఆల్రెడీ. మళ్ళీ ఇక్కడ ప్రాక్టికల్గా ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలి బ్లాస్టింగ్ జరిగేటప్పుడు, ఎలా suppose in case any injuries అయితే ఏం ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎట్లా పేషెంట్స్ ఎలా షిఫ్ట్ చేయాలి ఆ లొకేషన్ నుంచి హాస్పిటల్కి, దీని గురించి అంతా ఫస్ట్ ఎయిడ్ డెమో అంతా స్టాఫ్కి ట్రైనింగ్ ఇప్పించాము. డెమో అంతా ట్రైనింగ్ ఇచ్చామండి. అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్ ఒకటి కంపల్సరీ మెయింటైన్ చేయాలి. అలాగే ఎమర్జెన్సీ ఒక అంబులెన్స్ ఒకటి మెయింటైన్ చేయాలి అనేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. అలాగే సేఫ్టీ మెజర్స్ ఏమేమి పాటించాలి, ప్లస్ గ్లౌజెస్, క్యాప్ ఇవన్నీ కంపల్సరీగా వేసుకోవాలి అనేసి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చాము వాళ్ళ మేనేజ్మెంట్ కూడా.